చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో ఎమ్మెల్యే మురళీమోహన్ వీల్ చైర్లను పంపిణీ చేశారు. అనంతరం క్లోరోసిస్ ఉన్న గ్రామాల్లో 7, 8 గ్రామాల్లో మంచినీటి సరఫరాకి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. త్రాగునీటిలో క్లోరోసిస్ ఉన్నందువల్ల అంగవైకల్యాలు ఏర్పడతాయని, క్లోరోసిస్ ఉన్న గ్రామాల్లో మంచినీరు సరఫరా చేయాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది కలిసి ఫ్లోరోసిస్ పై గ్రామాల్లోని ప్రజలకు అవగాహన కల్పించాలని తెలిపారు.
మేడం.
ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సుమారుగా 7-8 ప్రాంతాల్లో ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువగా ఉన్నట్టుగా వైద్య అధికారుల ద్వారా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వెంటనే ఆర్డబ్ల్యూఎస్ అధికారులని అప్రమత్తం చేసి ఆ ఫ్లోరోసిస్ ఉన్నటువంటి ఏరియాల్లో ఉచిత రక్షిత మంచినీటి సరఫరా కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు సూచించడం జరిగింది. అదే సమయంలో ఎక్కడైతే వాటర్లో ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువ ఉందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి హెల్త్ వర్కర్స్ కానీ, ఆరోగ్య కార్యకర్తలు కానీ, ఆశా వర్కర్లు కానీ వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఆ ఫ్లోరోసిస్ కంటెంట్ ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ సచివాలయంలో ఎంత ఎక్కువ ఉందన్నటువంటి విషయాన్ని డిస్ప్లే చేసి ఆ గ్రామాల్లో అవేర్నెస్ తీసుకొచ్చి రక్షిత మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తాం. త్వరలోనే ఎలాగో కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి కూడా రక్షిత మంచినీటిని సరఫరా చేయబోతుంది, కుళాయి కనెక్షన్ ఇవ్వబోతుంది. కాబట్టి ఈ లోపే ఇలాంటి వాటికన్నిటి కూడా పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే ఈరోజు